అరే బ్రెజిల్లో ఆయన ఎవడో రాష్ట్రపతి అవతి ఈన పెద్ద ట్వీట్లు వైవి సుబ్బారెడ్డి గారు ఏకంగా అక్కడికి వెళ్ళారు అనేక ఫోటోలు బయటకు వచ్చినాయి ఆయన ఈరోజు మంగళగిరి నియోజకవర్గం మొత్తం గంజాయి డెన్గా మారింది ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కన ఎన్టీఆర్ కట్ట పైన మహిళలు నేను కార్యక్రమం రచ్చబండ పెట్టుకుంటే మహిళలు వచ్చి అన్న మాకు డ్రగ్గులకి డ్రగ్స్కి మా పిల్లలు బాధితులు అవుతున్నారు మీరు కాపాడండి నేను అడిగారు ముఖ్యమంత్రి పెడితే వంద మీటర్లు దూరం అది ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర డ్రగ్స్ మాయంలో పిల్లలు ఒక మహిళ పైన గ్యాంగ్ రేప్ చేశాడు ఇప్పటికీ కేసు సరిగా పెట్టలేదు నిందితుడిని జైలుకి పంపించలేదు దీని అన్నిటి కారణం ఒక వ్యక్తి ఉన్నాడు అతని పేరు అనంత బాబు మీడా మిత్రులు రాసుకోవాలి అనంత బాబు ఎమ్మెల్సీ దీని అన్నిటికీ ఈ డ్రగ్ కింగ్ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ట్రైబల్ ఏరియాలో మొత్తం పంట వేసేది వాళ్ళ మనుషులే పోలీసు వాళ్ళు కూడా రాకుండా అడ్డు తిరిగేది వాళ్ళ మనుషులే లాక్డౌన్ లో ఏకంగా డ్రగ్స్ మొత్తం ప్యాకేజ్ చేసి ఊరు ఊరు వీధి వీధి తీసుకెళ్లింది వైకాపా నాయకులే అనంతబాబు గంజాయి మత్తులో దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యని అతి కిరాతకంగా కొట్టి చంపేసి సవాన్ని డోర్ డెలివరీ చేశారు జగన్ ఏం కానుక తెలుసా ఎమ్మెల్సీ ఇచ్చారు అతని పక్కనే కూర్చోబెట్టుకుంటాడు పబ్లిక్ మీటింగ్ లో ప్రజల డబ్బులతో పెట్టి పబ్లిక్ మీటింగ్ లో ముఖ్యమంత్రి పక్కన అనంతబాబు కూర్చుంటాడు ఏకంగా నియోజకవర్గ రివ్యూ జరిగితే ముఖ్యమంత్రి గారి ఇంటి లోపలనే అదే రూమ్ లో కూర్చుంటాడు ఈ అనంతబాబు పైన దళితులపైనంత ప్రేమ గౌరవం ఉంటే అసలు అలాంటి వ్యక్తిని కడ్రాయర్లో కొట్టి ఊరేగింపు చేపించాలి జగన్ అలాంటి వ్యక్తిని పక్కన కూర్చోబెట్టించుకుంటాడా రెండు నెలలు పట్టండి నేను ఇప్పటికీ హామీ ఇచ్చా మన ప్రభుత్వం వచ్చిన మొదటి వంద రోజుల్లో గంజాయికి చెక్కు పెడతాను ఫుల్ స్టాప్ వెనకాల వైకాపా నాయకులే ఉన్నారు స్వామి ఏమో మా కరగట కమలాసన్ కూడా ఆయన డబ్బులు అందుతున్నాయో అంటే మీకు తెలియలేదు ఇక్కడ ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి గారికి కరకట కమలాసన్ పేరు పెట్టిన పాప ఆయన కూడా డబ్బులు వస్తున్నాయేమో ఆయన కూడా సమాధానం చెప్పాలా మహిళలు ఈ రోజు పెద్ద ఎత్తున బయటకు వచ్చి డ్రగ్స్ ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తున్నారు అండి ఏం పీగాడు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు ఈ రోజు గంజాయి గా మారిపోయింది మంగళగిరి ముఖ్యమంత్రి గారు ఇంటి పక్కనే గంజాయి అమ్ముతున్నారు ముఖ్యమంత్రి గారు అడుగుతున్నా మీ కూతురుని ఎట్లనే గంజాయికి బానిసలు చేస్తే మీరు ఒప్పుకుంటారా నేను చూశాను చంద్రగిరి నియోజకవర్గంలో ఒక తల్లి ఆయన ఆమెకి ముగ్గురు కూతురున్నారు పెద్ద కూతురిని గంజాయికి బానిసలు చేసి శారీరకంగా వాడుకున్నారు వైకాపా నాయకులు నలభై ఐదు రోజులు పట్టింది ఆ తల్లికి తెలుసు దానికి పాపం నన్ను వచ్చి సీఎంసీ వెల్లూరుకి తీసుకెళ్తాను కొంచెం మీరు ఒక మాట చెప్పండి మాట సహాయపడండి నన్ను అడిగింది ఆ రోజు ఒక ఇంకో మాట చెప్పింది మీరు సాయం చేయకపోతే పెద్ద కూతురు నేను చంపేస్తాను ఆమె చెప్పి మా ఇంకొక ఇద్దరు కూతురు కాపాడేదంకి పెద్ద కూతురు నేను చంపేస్తాను ఇదే గాని జగన్ జగన్ కూతురు జరిగితే ఒప్పుకుంటాడైనా ఎంత అన్జాయమండి ఉడతా పంజాబ్ సినిమా చూసాం ఉడతా ఆంధ్రప్రదేశ్ రోజు సినిమా కాదు రియల్ లైఫ్ లో చూస్తున్నాం అది రోజు ఆంధ్ర రాష్ట్ర